నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడ విన్నా కూటమి సునామీ గురించే మాట్లాడుకుంటున్నారు. ఆ సునామీలో వైసీపీ నామరూపాలు లేకుండా కొట్టుకుపోయింది. మరి ఇంతటి ప్రభంజనం ఎలా సాధ్యమైంది? వైసీపీ చేసిన వైఫల్యాలకి అండ్ TDP చేసిన వేసుకున్న ఎత్తుగడ సరిగ్గా వర్కౌట్ అయిందా? ఏ అంశాలు కలిసి వచ్చాయి? వైసీపీకి ఏ మైనస్ అయ్యాయి? అదేవిధంగా ఈ సర్వేలు, సెఫాలజిస్టులు తమ సర్వేలు నూట నలభై అంటూ రకరకాల ఫిగర్స్ చెప్పారు. కానీ ఒకే ఒక్కడు మాత్రం చాలా డేరింగ్ అండ్ డాషింగ్గా ఒక బిగ్ ఫిగర్ ఇచ్చాడు. ఆ ఫిగర్ని స్టార్టింగ్లో ఎవరూ నమ్మలేదు. ఇదంతా ఫేక్, TDP వాళ్ళు చేయించుకున్నారు అని రకరకాల మాటలు వచ్చినాయి. అది కూడా ఈరోజు ఎన్నికల్లో రిఫ్లెక్ట్ అయ్యి సేమ్ దానికంటే ఒక నాలుగు సీట్లు పెరిగినాయి. దాని గురించి ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ మనతో షేర్ చేసుకోవడానికి సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఇక ఆయనకి ముందుగా welcome చెప్పేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
హేమసుందర్ గారు, మీరు సర్వే చేశారు అండ్ ఫలితాలు చూశారు. నూట అరవై నాలుగు స్థానాల్లో TDP కూటమి గెలుస్తుందని మీరు ముందు ఊహించారా?
నేను గెలుస్తుందనేది ఊహించానండి. కానీ మ్యాక్సిమం వస్తే నూట ముప్పై ఐదు వస్తే అనుకున్నాను నేను. అంటే నూట ముప్పై ఐదు నా టార్గెట్.
ఓకే,
కానీ వేవ్ ఉంటే మాత్రం శ్రీకాకుళం దగ్గర మొదలుపెట్టి స్వీప్ చేస్తుంది అనేది నా అంచనా. నేను ఆ వీడియోలో కూడా చెప్పాను.
అవును,
వేవ్ లేకుండా నేను టైట్గా చేస్తేనే నాకు నూట ముప్పై దాకా వచ్చినాయి, నూట ముప్పై వరకు వచ్చినాయి.
ఓకే.
వేవ్ ఉంటే ఇవన్నీ కూడా స్వీప్ అయిపోతాయి అనేది నా ఒపీనియన్. కానీ ఇన్నైతే నేను ఊహించ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే.
అంటే స్వీప్ అయిపోయి నూట అరవైకి వెళ్ళిపోతుందని మీరు ఎక్స్పెక్ట్ ఎంత స్వీప్?
మహా అయితే నూట యాభై వరకు వెళ్తుందేమో, కానీ ఇన్ని వస్తాయి అనేది మాత్రం నాకైతే అసలు ఆశ్చర్యపోయాను నేను. ఈ
దీన్ని ఎలా చూడాలంటారు సార్? ఈ ఈ నూట అరవై నాలుగు సీట్లు అంటే లాస్ట్ రెండు వేల పంతొమ్మిదిలోనే నూట యాభై ఒకటి గెలుపు అంటే మాది, ఎలాంటి గెలుపు మీరు కొట్టి చూపించండి అన్నట్టుగా సవాల్ చేసినట్టే మాట్లాడారు.
అప్పుడు అది కూడా నాకు ఆశ్చర్యం వేసింది అసలు. లాస్ట్ ఆ టైంలో కూడా నూట యాభై ఒకటి రావటం కూడా నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే ఆ పరిస్థితి అప్పుడు కూడా లేదు, నూట యాభై ఒకటి వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే పసుపు కుంకుమ అని బాబు గారు ప్రచారం చేయటము అది అంతా కొంత ప్రభావం చూపింది అనుకున్నాం నేను. మహిళల ఓట్లంతా ఇటు TDP కి పడతాయి అనుకున్నాం. కానీ ఆ అంత పరిస్థితిలో కూడా మరి నూట యాభై ఒకటి రావటం అంటే కూడా పెద్ద ఫిగర్ అది.
అంటే జ జనం ఆలోచన శైలిలో మార్పు వచ్చిందని అనుకోవాలా? ఎట్లా అసలు నూట అరవై నాలుగు ఫిగర్ని ఎలా తీసుకోవాలి? అసలు ఆ TDP వేసుకున్న ఎత్తుగడ ఏంటి? ఎక్కడెక్కడ వర్కౌట్ అయిందని మీరు అనుకుంటున్నారు?
అంటే TDP వేసిన ఎత్తుగడ కన్నా నేను అనుకోవటం ఏంటంటే గవర్నమెంట్ మీద వ్యతిరేకత అయితే విపరీతంగా ఉందండి.
అవును,
అది సైలెంట్ ఓట్ ఓటింగ్ జరిగింది. వాళ్ళు సైలెంట్గా ఎప్పుడైతే ఓటర్ ఉన్నాడో వాళ్ళు వైలెంట్ తీర్పిస్తాడనే విషయం మీద మనకు అర్థమైంది. ఒక ఒక మాటల సందర్భంలో ఒక బాబు గారు అరెస్ట్ అయినప్పుడు ఒక సీనియర్ నటుడు అన్న మాట, ఓటర్లు సైలెంట్గా ఉన్నారంటే వైలెంట్ తీర్పిస్తారు అనే మాట ఆయన అన్నాడు ఒక ఆయన. నిజంగా అది రిఫ్లెక్ట్ అయింది ఇప్పుడు చూస్తే. ఎందుకంటే దీనికి రకరకాల కారణాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే మూడు రాజధానుల ప్రస్తావన, మూడు రాజధానులు అనేది అసలు జీర్ణించుకోలేని ప్రపోజలు. వాళ్ళు అమరావతిని పెట్టుకుని ఒక కసరత్తు చేసి అంత దాని మీద చాలా వర్కౌట్ చేసుకుని అంత చేసుకుంటే దీన్ని డిస్టర్బ్ చేసి మూడు రాజధానులు అంటూ అడ్మినిస్ట్రేషన్ రాజధాని ఒకటి, లేకపోతే న్యాయ రాజధాని ఒకటి, ఇట్లా రకరకాల పేర్లతో దీన్ని చేయటం అనేది అది ఒకటి బాగా మైనస్ అనుకుంటున్నాను నేను అనుకోవటం.
అంటే మూడు రాజధానులు అని చెప్పారు కానీ వాళ్ళు ఎక్కడ ఆ దిశగా కూడా అడుగులు వేసినట్టయితే కనబడలేదు మనకి.
కనపడలా.
అంటే అమరావతిని ఒకటి చిన్నాభిన్నం చేయడంతో ముందునే ఊహించారు కృష్ణా కానీ గుంటూరు కానీ ప్రకాశం కొంత ఏరియాలో లాస్ అవుతారని. కానీ ఈ స్థాయిలో శ్రీకాకుళం దగ్గర మొదలు పెడితే ఇటు ఎప్పుడు కడపలో కూడా ఇంత ఈ స్థాయి ప్రభావం మనం చూడలేదు. కేవలం కడపలోనే ఆల్మోస్ట్ ఏడు స్థానాలకు పైన TDP గెలుచుకుంది.
నేను కడపలో ఐదు ఐదు ఇచ్చాను.
అవును
కడపలో ఐదు ఐదు ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకున్నాను నేను. కానీ నాకు నేను ఇచ్చిన దానికన్నా ఇంకో రెండు సీట్లు ఎక్కువే వచ్చినాయి అక్కడ. అది ఒకటి జరిగింది. కానీ ఓవరాల్గా అయితే నేను ఇచ్చిన సర్వేల కన్నా నిజంగా కేకే సర్వే ఆయన నూట అరవై ఒకటి ఇచ్చాడు కూటమికి, పద్నాలుగు సీట్లు ఇటు పక్క ఇచ్చాడనమాట.
అవును అవును అవును
మరి అన్ని ఇవ్వటం అంత యాక్యురేట్గా ఫలితం ఇవ్వటం అని నాకు ఆశ్చర్యం కలిగించింది. అదే వ్యక్తి మరి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒకటి సీట్లు ఇవ్వటం అంటే నూట అరవై ఒకటి అయితే నూట అరవై నాలుగు వచ్చినాయి,
నూట యాభై సీట్లు, అవును నాలుగు సీట్లు ఆయన ముందే చెప్పాడు, ఆయన పెరగచ్చు ఒక రెండు మూడు తగ్గు.
పెరగచ్చని. అంత అసలు యాక్యురేట్గా వేసిన వాళ్ళు నాకు తెలిసైతే అసలు ఈ చాలా సర్వేలు వచ్చినాయి కానీ ఎవరు ఊహించలే. మరి ఒక విధంగా సూపర్ స్టార్ అనలిస్ట్ అని చెప్పుకోవాలి ఆయన్ని.
అంటే మీరు ఈ నూట అరవై అరవై సీట్లు అని చెప్పినప్పుడు మీరు అనుకున్నారా ఇది ఏదో పార్టీ అనుకూలంగా చేస్తున్నారు ఏమని?
నేను అనుకున్నాను ఇంత రాకపోవచ్చు, ఇది అతిగా ఉందని కూడా నేనైతే అనుకున్నానండి. ఎందుకంటే ఇంత రాకపోవచ్చు అనుకున్నాను. అంటే బయట ఓటర్లు కూడా చెప్పట్లేదు, అసలు తెలియట్లా. నేను చాలా బూతులు తిరిగాను కృష్ణా జిల్లాలో. నేను సర్వే చేస్తే నాకు తిరువూరు ఒకటే వచ్చేట అనిపించింది, కానీ మిగతావన్నీ కీన్ కంటెస్ట్లో పెట్టాను. నేను తిరువూరు ఒకటే ఇచ్చా, కానీ తిరువూరు కూడా రాలా. అంటే వేవ్ వచ్చేసింది. తిరువూరు నేను తిరగలేదు, కానీ నాకు ఉన్న నేను తిరిగిన నియోజకవర్గాలు చూసుకున్నప్పుడు తిరువూరు నాకు తెలియదు. కానీ జనరల్గా నేను ఏంటంటే నేను అందరితో కనుక్కున్న తర్వాత చేసింది ఏంటంటే తిరువూరు వచ్చేట్టు ఉంది అనుకున్నాను. ఆ ఒక్కటే మాత్రం నేను ఇచ్చాను.
సార్, ఒక సెఫాలజిస్టు ఒక సర్వేని అంటే ఈ పార్టీ గెలుస్తుంది ఈ అంశాలు అని ఒక సర్వే చేసేటప్పుడు ఏ అంశాలని పరిగణలో తీసుకుంటాడు, ఎన్నేళ్ళు కష్టపడాల్సి వస్తుంది? అంటే ఇంత యాక్యురేట్గా ఫలితం రావాలంటే ఒక కేకే ఈరోజు ఇప్పటివరకు మనందరికీ పీకే మాత్రమే తెలుసు, ప్రశాంత్ కిషోర్ ఎన్నికల స్ట్రాటజిస్ట్, ఆయన ఏది చెప్తే జరుగుతుంది ఇలా ఇప్పటివరకు మనం చూ రిజల్ట్స్ కూడా చూసాం. కానీ రెండు వేల పంతొమ్మిదిలో తీసుకున్నా ఇప్పుడు తీసుకున్నా ఈ కేకే అన్న సౌండ్ పీకే అని మించిపోయింది.
అవును, అంటే ఇద్దరు పీకేలు ఒక కేకే, ఈ మూడు కలిస్తేనే ఇంతటి ఫిగర్ సాధ్యమైందండి.
రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్రాలకి
ఎందుకంటే ఒక ప్రశాంత్ కిషోర్ చెప్పిన దీంతో పాటు ప్రశాంత్ పవన్ కళ్యాణ్ ఆయన ఫ్యాక్టర్ కూడా ఈ ఎన్నికల్లో కొంత చాలా ఇంత మెజార్టీలు రావడానికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్ కూడా కొంత ఉందండి. ఎందుకంటే ఒక సామాజిక వర్గాన్ని ఏకం చేయటంలో కానీ, ఓటర్లని అంత అగ్రెసివ్గా చేయటంలో కానీ ఈ పీకే పాత్ర కూడా ఉంది. ఆ పీకే కూడా ఆయన తన ముందే చెప్పేశాడు, దారుణమైన ఓటమిని చవి చూడబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని మన ప్రశాంత్ కిషోర్ గారు డంకాపదంగా చెప్పారు, ముందే చెప్పేశారు.
అంటే ఒక సెఫాలజిస్టు ఎలా సర్వే చేస్తారు సార్ దీనిపైన ఇంత యాక్యురసీ రావాలంటే?
అంటే యాక్యురసీ రావాలంటే డైరెక్ట్గా కొంతమంది ఏం చేస్తారంటే పోస్ట్ సర్వే చేస్తారండి, పోస్ట్ పోలింగ్ సర్వే చేస్తారు. పోల్ అయిన తర్వాత వెళ్ళిపోయి సీక్రెట్ బ్యాలెట్ నిర్వహించుకుని చేసుకునేవాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ అదే ఇప్పుడు అట్లప్పుడు ఏమవుతుందంటే ఒక్కోసారి మనం పొరపాటున ఒక పార్టీ వ్యక్తులు తిరిగి వెళ్ళామనుకోండి మనం చేసే దీంట్లో అది వాళ్ళకి అనుకూలంగా వస్తాయి. అలాగే ఫోన్ల ద్వారా కూడా మాట్లాడుకుంటూ తీసుకుంటుంటారు, చాలా వరకు ఫోన్ల ద్వారా తీసుకుంటారు. నేనైతే ఎక్కువ ఫోన్ల ద్వారానే కాంటాక్ట్ చేసి తీసుకున్నాను. నేను కృష్ణా జిల్లాలోను గుంటూరు జిల్లాలోను తప్పితే నేను వేరే చోట ఎక్కడ తిరగలేదు. నాకు వచ్చింది ఏంటంటే నేను నేను ఎక్కువ దీని మీద నేను కాన్సన్ట్రేషన్ చేయలేదు. ఎందుకంటే జనరల్గా నేను నాలుగైదు రోజుల పాటు తిరిగాను, కానీ జనరల్గా అయితే దీని మీద ఒక మూడు నాలుగు నెలల పాటు దశల వారీగా చేయాల్సిందే. మనం ఒక సిస్టమేటిక్గా సర్వే చేయాలంటే దశల వారీగా చేయాల్సిందే. మరి ఆయన శ్రమ, ధనం ఇవన్నీ చాలా ఖర్చు అవుతాయి. నేను మా ఆవిడ నగలు తాకట్టు పెట్టి నేను ఈ దీన్ని చేయించానని చెప్పి కేకే గారు, కిరణ్ కొండేటి, ఆయన నెల్లూరు వాసి, మరి అంత యాక్యురేట్గా ఆయన ఫలితం ఇవ్వటం అంటే నాకే ఆశ్చర్యం వేసిందండి.
అవును, కిరణ్ కొండేటి, అది చాలా ఒక దమ్మున్న సాహసం అనే చెప్పాలి, ఎందుకంటే ఇంత వస్తాయి అని చెప్పటం.
అంటే సగటు ఓటర్ అభిప్రాయం మనకు తెలిసిపోద్దండి. ఓటర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు కామన్గా మనం టీ స్టాల్స్ దగ్గర లేకపోతే ఇట్లాంటి చోట్ల మనం కామన్గా కూర్చుంటే మనం మాట్లాడితే మాత్రం మళ్ళీ బయట రాదు.
ఓకే
మనం ఒక వ్యక్తి అడుగుతున్నా అంటే దీంట్లో సర్వే చేయడానికి వచ్చారని పట్టేస్తారు వాళ్ళు.
ఓకే
నాకు ఇట్లాంటి అనుభవాలు చాలా చోట్ల ఎదురైనాయి. నేను మొన్న తిరిగేటప్పుడు కూడా మీరు సర్వేకి ఇట్లా అడుగుతున్నారని సర్వే కోసం వచ్చారా, కొత్త వ్యక్తి అక్కడికి వచ్చి మాట్లాడుకుంటే వాళ్ళు చెప్పేస్తారు. అలాగే ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే భయపడుతున్నారు జనాలు. ఏం మాట్లాడితే వాలంటీర్ ద్వారానో లేకపోతే తెలిసిపోద్దేమో, ఈడు మనకు ఓటు వేయడని తెలిసిపోద్దేమో అని భయంతో కూడా చాలా వరకు బయటపట్టలేదు. తర్వాత పసుమర్రు అనే ఊరు వెళ్ళినప్పుడు పామర్రు దగ్గర పసుమర్రులో కూడా చాలా వృద్ధులు మహిళలు ఎక్కువ మంది బూతుల దగ్గర ఉన్నారు కాబట్టి వాళ్ళని కదిలించినా కానీ వాళ్ళు ఏం బయట పెట్టలే. మీకు చెప్తే చెప్పాల్సిన అవసరం ఏముంది, మీరు మీరు చెప్తే మళ్ళీ మాకు ఇబ్బంది అనే టైప్లో మాట్లాడారు. కాబట్టి వాళ్ళు ఓట్ బ్యాంక్ ఎటు వెళ్ళిందని అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతుంది.
అందరూ
చాలా ఓట్లు వృద్ధులు మహిళలు కూడా చాలా వరకు అదే ఆరా మస్తాన్ రాంగ్ వేశాడు, ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ మహిళలు వైసీపీ పడినాయి అని చెప్పాడు. కానీ ఇప్పుడు అందరు ట్రోల్ చేస్తున్నారు ఆయన, ఆరా మస్తాన్ కాదు ఆరామస్తానని. ఎందుకంటే ఆయన చెప్పింది ఫలితాలు ఆరా వచ్చినాయి అని చెప్పేసి ఆయన ఇచ్చింది ఆరా ఇచ్చాడు కాబట్టి ఆరామస్తాన్ అని చెప్పి అంటున్నారు ఆయన. ఇలా అందుకనే సోషల్ మీడియా ఇంత ఇదిగా ఉన్న రోజుల్లో మనం ఒక పని ఒక సర్వే చేసినా లేకపోతే ఒక జాతకం చెప్పినా ఒక జ్యోతిష్యం చెప్పినా కానీ చాలా జాగ్రత్తలు తీసుకోకపోతే మనం ట్రోల్ చేసేవాళ్ళు కూడా ఎక్కువైపోతారండి. కాబట్టి తొందరపడి మనం ఏది కూడా చేయకూడదు, ప్రమాదం కూడా ఉంది. ఇప్పుడు ఫలితాలు దగ్గరికి లేవనుకోండి, ఇప్పుడు నూట ఇరవై నూట ముప్పై చెప్పుకునే వాడికి ఇబ్బంది లేదు, కానీ అసలు రాదు, అధికారంలో రాదు, డెబ్బై సీట్లు మించి రావు అని చెప్పుకుంటే మాత్రం మరి రివర్స్ అయిందనుకోండి, అప్పుడు మనకు గాలి పోయినట్టే కదా.
అవును, అంటే ఒక క్రెడిబిలిటీకి సంబంధించిన విషయం కూడా అవుతుంది.
మా క్రెడిబిలిటీ సంబంధించిన అంశం.
ఇందాక మీరు అన్నారు సార్ పవన్ కళ్యాణ్ కూడా చాలా కీలక పాత్ర పోషించాడు అని. అంటే ఈసారి పవన్ కళ్యాణ్ ఇరవై ఒక్క స్థానాల్లో కంటెస్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ అని చెప్పుకోవాలి.
అవును,
అన్ని చోట్ల గెలుపు అసలు అది ఎలా పాసిబిలిటీ అయిందని మీరు అనుకుంటున్నారు? అంటే ఎక్కడో చోట ఖచ్చితంగా చాలా సర్వేల్లో మాత్రం పద్దెనిమిది స్థానాలు గెలుస్తాయి, పదహారు స్థానాలు గెలుస్తాయి అని పెట్టారు.
ఇప్పుడు నేను పదహారు స్థానాలే ఇచ్చానండి, నేనైతే పదహారు ఇచ్చాను.
అవును,
కానీ మిగతా నాలుగు కూడా వచ్చేసింది అంటే వేవ్ వచ్చేసింది. అంటే జన వేవే.
అంటే అది వేవ్ ప్రభావం ఏనంటారు లేకపోతే ఒక మొబిలైజేషన్? మీరు అన్నారు ఇందాక సామాజిక వర్గాన్ని ఇది చేయటం వల్ల, అంటే సామాజిక వర్గం కంప్లీట్గా పవన్ కళ్యాణ్ హోల్డ్ చేయగలిగాడు ఈసారి.
ఇక్కడ చాలా అంశాలు పనిచేసినాయండి. మేనిఫెస్టో, TDP మేనిఫెస్టో బాగా క్లిక్ అయింది. మేనిఫెస్టో అంశాలను బాగా తీసుకెళ్లారు వీళ్ళు. వాళ్ళేమో పాత మేనిఫెస్టో దించేసేసుకుని మేము ఇంతకు మించి చేయలేము అన్నట్టుగా, మేము చాలా జెన్యూను, మేము చాలా సిన్సియర్ అన్నట్టు బిల్డప్ చేసుకోవాలని చూశారు వాళ్ళు. వీళ్ళు ఏంటంటే ఒక సూపర్ సిక్స్ అనే ప్యాకేజ్ పెట్టుకుని ఆ సూపర్ సిక్స్ని జనంలో తీసుకెళ్ళడంతో పాటు ఇంకోటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే అంశాన్ని కూడా బాగా ఫోకస్ చేయగలిగారు. అది చేయటం వల్ల కూడా అవి కూడా చాలా బాగా పనిచేసింది. ఇలా రకరకాల ఫ్యాక్టర్స్ వీళ్ళు పనిచేసిన ఈ ముగ్గురు కలిసి ఉమ్మడిగా ఒకే తాటి మీద నిలబడుకుంటూ ప్రచారం చేయటం ఒకటి. తర్వాత ఇటు పక్కకు వచ్చేసరికి వీళ్ళ ఫెయిల్యూర్స్, సంక్షేమం పేరుతో బటన్ నొక్కడం పరిమితం అయిపోయారు కానీ అభివృద్ధిని పక్కన పెట్టేశారు.
అవును,
అందుకని జనం కూడా ఆయన పక్కన పెట్టడానికి ప్రధాన కారణం అదే.
జగన్మోహన్ రెడ్డి కూడా మొన్న ప్రెస్ మీట్ పెట్టారండి. ప్రెస్ మీట్ పెట్టి నేను ఇచ్చిన ఒక లెక్క చెప్పుకుంటూ వచ్చారు. అంటే ఏదైతే ఈ సిద్ధం సభల్లో చెప్పారో లేకపోతే ఎక్కడ మైక్ ముందు కనబడతాయని ఎప్పుడు ఏవైతే మాట్లాడతారో అవే మాటలు. నేను ఇచ్చిన అమ్మఒడి ఏమైపోయింది అంటే ఇప్పటికీ వాళ్ళు ఇంకా రియలైజేషన్ వచ్చిందని మీరు అనుకుంటున్నారా, లేకపోతే ఇంకా వాళ్ళు అదే పాత ధోరణిలో మేము పథకాలు ఇచ్చాము ఏదో జరిగిందని దాంట్లో ఉన్నారనుకుంటున్నారా?
ఆయన ప్రసంగం కూడా ఒకటికి రెండు సార్లు చూసుకుని ఆలోచించి మాట్లాడితే బాగుండేదండి. అక్కడ కూడా నర్మగర్భంగా ఆయన మాటల్లోని రాంగ్ మీనింగ్ వచ్చింది బయటికి. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటల్లో ఏదో జరిగింది, మా దగ్గర ఆధారాలు లేవు అన్నట్టుగా మాట్లాడారంటే దీన్ని ఏమనుకోవాలి? ఆ మాటలను ఎలా అర్థం చేసుకోవాలి? ఓటమిని అంగీకరించడం, ఆ తర్వాత వాళ్ళ శుభాభినందన తెలియజేయటం వరకు బాగానే చేశాడు ఆయన. చాలా పరిపక్వత ప్రదర్శించి అనుకున్నాం. కానీ మళ్ళీ ఒక పక్కన అనుమానాన్ని రేకెత్తించేలాగా ఆయన ప్రసంగంలో చిన్న చిన్న కొన్ని దుర్లని, దానివల్ల ఏంటంటే ఏదో జరిగింది అనేది ఒక మసిపూసి మారేడుగా చేద్దామనే తాపత్రయం కూడా కొంత ఒక పక్క కనిపించింది. అది అది కూడా జనాలు అబ్జర్వ్ చేశారు. అదండి.
ఇప్పుడు వైసీపీలో ఉద్దండులనే చెప్పాలి ఒక రకంగా. ఓ పేరు నాని కావచ్చు, కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా, ఈ మంత్రులుగా ఎవరైతే చేశారో అంబటి రాంబాబు, ఈ సోకాల్డ్ అంతా ఈసారి ఏంటంటే కొంతమంది ఎలాగో జగన్ వేలో వీళ్ళు గెలిచేస్తారని వాళ్ళ వారసుల్ని దింపారు. ఆ వారసులను దింపటం మైనస్ అయిందంటారా? అంటే వాళ్ళు పోటీ చేస్తుంటే ఎంతో కొంత ప్రభావం ఉండేదని మీరు అనుకుంటున్నారా?
అంటే వారసుల్ని దించడంలో రెండు రకాల కారణాలు. ఒకటి, ఈసారి ఎట్టైనా ఓడిపోతున్నాం అనే భయం వల్ల కూడా కొంతమంది తప్పుకుని వాళ్ళ వారసులకి ఒక అనుభవం కింద వస్తుందనే ఉద్దేశంతో కూడా దించిన వాళ్ళు ఉన్నారు.
ఓకే, అంటే ఓటమి ముందే అంచనా వేసుకున్నారా వాళ్ళు?
ముందే అంచనా వేసుకున్న కొంతమంది ఉన్నారు. అట్లా కొంతమంది వ్యక్తులు అయితే ముందే అంచనా వేసుకుని వారసులను దింపి తెచ్చారు. వాళ్ళకి తెలుసు మనం ఓడిపోతున్నాం అనే విషయం తెలుసు. ఎందుకంటే ఇప్పుడు వారు చాలా చోట్ల వారసులు అందరూ పోయారు. అలాగే దిగ్గజాలు మంత్రులు అందరూ వరుస పెట్టి పోయారు.
అందులో వారసులు ఎవరు గెలవలేదు,
మంత్రి
ఒక పెద్దిరెడ్డి మినహాయిస్తే వైస్
పెద్దిరెడ్డి కూడా ముందు వెనకబడిపోయిన వ్యక్తే, తర్వాత ఆయన గట్టెక్కాడు, తక్కువ మెజార్టీతో బయటపడ్డాడు ఆయన. అలాగే మిథున్ రెడ్డి కూడా అక్కడ పార్లమెంట్ సీట్ నుంచి ఆయన గెలుపొందారు. కాకపోతే ఆ దిగ్గజాలు అనుకున్న వాళ్ళు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుకున్న వాళ్ళు, బూతులు మాట్లాడడం జనం మనం చూడట్లేదు అనుకుంటున్నాం కానీ జనం ప్రతిదీ అబ్జర్వ్ చేస్తున్నారండి.
ఎందుకంటే ఒక ఐదు సంవత్సరాలు ఒక పరిపాలన నచ్చినప్పుడు మనకి రెండు సంవత్సరాలు తెలిసిపోద్ది, అన్నం ఉడికింది లేనిది ఒక మెతుకు పట్టుకుని తెలిసిపోద్ది అంటాం.
అవును,
అసలు ఒక సంవత్సరం పరిపాలన మొదలైనప్పుడు సంవత్సరంలోనే ఈయన పరిపాలన తీరు ఎలా ఉంటుంది అనేది అర్థమైపోద్ది. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఇంకా ఇంకో సంవత్సరం చూస్తారు, గ్రేస్ పీరియడ్ చూస్తారు.
గ్రేస్ పీరియడ్ కింద.
ఇదే కంటిన్యూ కొనసాగుతుంది అనుకున్నప్పుడు ఈయన ఇంతే అనుకున్నప్పుడు, అందుకనే మనకేంటంటే రీకాల్ చేసే సిస్టమ్ లేదు మనకి.
అవును.
మన ప్రజాస్వామ్యంలో ఏంటంటే ఐదేళ్ళు పాటు వెయిట్ చేయాలి. ఒక వ్యక్తిని నచ్చనప్పుడు వాడిని మళ్ళీ వెనక్కి పిలిపించుకునే సిస్టమ్ అందులో లేదు. మన ప్రజాస్వామ్యంలో పెద్ద లోపం అది, మన రాజ్యాంగంలో లేదు అది. ఆ వ్యక్తి కోసం ఈసారి కూడా చాలామంది ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు మనం తొందరగా మనం తీర్పు ద్వారా పక్కన పెట్టేద్దాం అనుకుని ఆలోచించిన వాళ్ళు చాలామంది కనిపించారు నాకు.
అవును.
మరి ఐదేళ్ళ పాటు భరించాలంటే నచ్చని వ్యక్తిని కష్టమే కదా. దానికి ఏదో ప్రత్యామ్నాయ మార్గం అయితే ఉండాలండి. టూ అండ్ హాఫ్ ఇయర్స్కి ఒకసారి ఒక రెఫ రెఫరెండం లాగా ఏదన్నా ఒకటి వెసులుబాటు మనకుంటే మనకు నచ్చని వ్యక్తిని పైకి తప్పి తప్పించడం. ఇదివరకు ఏంటంటే జాతీయ పార్టీలు ఉండేవి. వాళ్ళు ఏంటంటే ఒక వ్యక్తి మీద ఆరోపణలు వస్తున్నప్పుడు ముఖ్యమంత్రులు మార్చేసేవాళ్ళు. ప్రాంతీయ పార్టీలు వచ్చిన తర్వాత ఆ సిస్టమ్ లేదు. ఎందుకంటే ఎవరైనా ప్రాంతీయ పార్టీలు వచ్చినప్పుడు ఐదేళ్ళు ఉండాలని కోరుకుంటారు కాబట్టి దీన్ని సంస్కరించాలనే ఆలోచన కూడా వాళ్ళకు ఉండదు. ఇలాంటి కొన్ని కొన్ని లోపభూయిష్టమైన విధానాలు మన దాంట్లో ఉన్నాయి, మన ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాయి.
సరే, ఇప్పుడు ఇక పుంగనూరుకు వచ్చేసరికి పెదిరెడ్డి కానీ, వాళ్ళ ద్వారకానాథ్ రెడ్డి కానీ, వాళ్ళ మిథున్ రెడ్డి కానీ వీళ్ళందరూ గెలిచారు. అంటే వాళ్ళపైన ప్రజా వ్యతిరేకత లేదనుకోవాలా, లేకపోతే వాళ్ళు ఒక వర్గం చరిష్మాతో భర్తీకి బయటపడిపోయారు అనుకోవాలా? ఇది అసలు నిజంగా వాళ్ళు గెలిపేనా?
కం అది అది గెలుపు కాదండి, అది ఓటమి కిందే లెక్క.
ఆ గెలిచిన వాళ్ళు
ఎందుకంటే మీరు ఒక పుంగనూరు విషయం పక్కన పెట్టండి, కడప పార్లమెంట్ విషయంలోకి తీసుకురండి. వస్తే మరి గతంలో రెండున్నర రెండు రెండు లక్షల ఎనభై వేలు మెజార్టీలో గెలుపొందిన మరి అవినాష్ రెడ్డికి ఈసారి అరవై వేలు మెజార్టీ ఎందుకు వచ్చింది?
వ్యతిరేకత ఉంది.
వ్యతిరేకత ఉంది కదా, కంపల్సరీగా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ముప్పై వేలు తగ్గిపోయింది మెజార్టీ.
అవును.
ఎందుకు తగ్గిపోయింది? అక్కడ కూడా వాళ్ళ సర్వశక్తులు ఒడ్డబట్టి ఆ మాత్రం బయటపడ్డారు వాళ్ళు. మరి అదే షర్మిల బరిలో లేకపోతే తెలుగుదేశం అభ్యర్థికి వెళ్ళిపోయేవాడు కడప నుంచి. షర్మిల బరిలో బరిలో ఉండటం వల్ల ట్రయాంగిల్ ఫైట్ వచ్చి వాళ్ళ క్రాస్ ఓటింగ్ జరిగింది. అందువల్ల అక్కడ పరిస్థితి కూడా అర్థం కాలే మనకి. ఆ క్రాస్ ఓటింగ్ జరగడం వల్ల మనకి ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అనేది తెలియలే.
ఓకే.
మనం నాలుగు లక్షల చిల్లర ఓట్లు పైచీలకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి వచ్చినాయి కదా.
అవును.
మరి వచ్చినప్పుడు మరి ఆయనకి గెలుపొందేవాడు ఖచ్చితంగా. ఈ షర్మిలకు వచ్చిన లక్షన్నర ఓట్లు ఉంటే అటు ఈ ఓటు అంతా ఇటు వేసారంటే అటు పక్క ఇష్టం లేదనే కదా, వీళ్ళందరూ ఓట్లు టీడీ TDP అభ్యర్థికి పడేవి కదా.
అటు ట్రాన్స్ఫర్ అయితే అవును.
ఇట్లాంటి ఫ్యాక్టర్స్ కూడా కొన్ని ఉన్నాయండి.
అండ్ ఓటు రేషియోకి చూసుకుంటే ఈసారి జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రెస్ మీట్లో కూడా చెప్పాడు, నా ఓట్ షేర్ని అయితే తగ్గించలేదు, మేము ఫార్టీ పర్సెంట్లో అంటే థర్టీ పర్సెంట్ ఎంతో ఉంది, వాళ్ళు thirty nine percent ఎంతో ఉంది, తగ్గించలేదు, ఇది మమ్మల్ని అయితే తగ్గించలేదు, ప్రజా తీర్పున ఇస్తున్నాం అంటే అక్కడ ఆయన చెప్పిన మాటని ఎలా అర్థం చేసుకోవాలి, ఓటు బ్యాంక్ తగ్గించలేదు అనడాన్ని?
Thirty nine per thirty nine percent ఉంది. అస్సలు ఓడిపోయినప్పుడు ఓటమిని అంగీకరించాలండి. ఇట్లాగే మనం మాట్లాడతాం, బెంగంగా మాట్లాడతాం. కొంతమంది ఒప్పుకోవడం, ఓటమిని ఒప్పుకోవడం ఇష్టం ఉండదు. అది మరి ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ఈ కూటమికి ఓట్లు పండి అంటే మరి ఏమనుకోవాలి?
ఖచ్చితంగా అది ఆయన మాటల్లో మనం అర్థం చేసుకోవడం లేదు. ఎందుకంటే ఆయన ఆయన రాంగ్ ట్రాక్లోనే మాట్లాడాడు అక్కడ కూడా. అంటే అంత దారుణమైన దెబ్బ తగిలినప్పుడు ఏం మాట్లాడాలో అర్థం కాదు, దాన్ని ఎలా సమర్థించుకోవాలో అర్థం కాదు. ఈ పరిస్థితి నాయకుడికైనా వస్తుందండి, సముద్ర నాయకుడు కూడా వస్తుంది. ఆ పరిస్థితిలోనే ఆయనకి అసలు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిందండి సినిమా డైలాగ్ లాగా.
అవును.
ఈ దెబ్బ అలాంటిదే అతనికి.
అంటే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మనం చూసుకుంటే ఒక పార్టీ ఎలా ఉండకూడదు అన్నదానికి రెఫరెండమ్ కింద తీసుకొచ్చండి రాబోయే రాజకీయ వాళ్ళ అందరికీ.
ఎవరికైనా సరే రెఫరెండం, ఎందుకంటే జనం అబ్జర్వ్ చేస్తున్నారనే విషయాన్ని గుర్తుంచుకుంటారు కంపల్సరీగా. ఇవాళ నుంచి మొదటి రోజు నుంచి కూడా మనం ఏ సంవత్సరం ఏ పని చేస్తున్నాం, <clears throat> మనం చేసే విధానాలు ఏంటి, జనం వాటిని ఎలా రిసీవ్ చేసుకున్నారు అనేది ఫీడ్బ్యాక్ తెప్పించుకోవాలి, పార్టీలు తెప్పించుకోవాలి. క్షేత్రస్థాయి నుంచి ఏం జరుగుతుంది, మన మీద ఒపీనియన్ ఎలా ఉంది, ఆ లేకపోతే ఆ సిస్టమ్ లేకపోతే ఏ రాజకీయ పార్టీని ఎలాగే దెబ్బతినిపోద్ది. ఆ సిస్టమ్ లేదు, ఏం చేస్తాడు మెహర్బానీ కోసం అన్నా మనం గెలిచేస్తున్నాం, మనకి తిరుగులేదు, మనకి ముప్పై వేల మెజార్టీ నలభై వేల మెజార్టీ అని చెప్తూ ఉంటారు. అది పట్టించుకోకుండా క్షేత్రస్థాయిలో ఒక సపరేట్ వింగ్ అనేది పార్టీలకు ఉండాలండి. ప్రతి పార్టీకి కూడా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, తెలుగుదేశం పార్టీ కూడా ఆ వింగ్ని డెవలప్ చేసుకోవాలి. మన మీద జనం ఎలాంటి అభిప్రాయంతో ఉన్నారు, ఇది రేపొద్దున వచ్చే ఎన్నికల మీద ఎలాంటి ప్రభావం చూపబోతుంది, ఏ ఏ వర్గాలు అసంతృప్తితో ఉన్నారో వాళ్ళు ఎలా సంతృప్తిపరచాలి, ఇలా ఒక డేటా పెట్టుకోవాలి. ఆ వర్గాలు అసంతృప్తితో ఉన్నారప్పుడు ఆ వర్గాలను సాటిస్ఫై చేసే విధానం మీద ఫోకస్ పెట్టాలి. ఇది చేయగలిగితే మళ్ళీ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మూడు టర్ములు మళ్ళీ అధికారంలో ఉండడానికి అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా వాళ్ళ నెట్వర్క్ డెవలప్ చేసుకోవాలి వాళ్ళు
ఇప్పుడు వచ్చిన గెలుపు విన్నింగ్ విక్టరీని బేస్ చేసుకుని రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా TDP అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా. ఇదే ఇలా ఇలాంటి అంశాలన్నీ బ్యారేజ్ వేసుకుంటే, ఇప్పుడు శత్రువుని దెబ్బ కొట్టామంటే, చావు దెబ్బ కొట్టామంటే కోలుకోకుండా కొట్టాలి దెబ్బ, అంతే కదా. అలా కొట్టగలిగే కెపాసిటీ మనలో పెంచుకోవాలి. ఇప్పుడు రౌడీ రాజకీయం అనేది జనాలు అబ్జర్వ్ చేస్తున్నారు, కక్ష సాధింపు రాజకీయం చేస్తున్నారు. మనం కూడా కక్ష సాధింపు రాజకీయాలు చేసుకుంటూ ఉంటే మళ్ళీ జనం కూడా అబ్జర్వ్ చేస్తారు.
వీళ్ళు కూడా సేమ్ అలాగే.
ఇప్పుడు మనం ఈ డెవలప్మెంట్ని కొనసాగించాలి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తీసేసాడు, అది పెట్టేసి మనం మళ్ళీ సపరేట్ చేస్తున్నాం అంటే మళ్ళీ టైం కూడా వేస్ట్ అయిపోద్ది. ఇప్పుడు అమరావతి రాజధానిని పెట్టి మూడు రాజధానులు చేసి ఆయన టైం అంతా కాలయాపన చేసిన సరిపోయింది కదా.
అవును
అదే అమరావతి కాన్సెప్ట్ని డెవలప్ చేసుకుంటూ వెళ్ళిపోతే దాన్ని మళ్ళీ బాబు గారు కంటిన్యూ చేసుకుంటూ ముందుకెళ్ళేవాళ్ళు.
అవును
ఈ పాటికి ఒక సింగపూర్ లాగా తయారై ఉండేది.
అవును
మళ్ళీ బాబు గారి మీద భారం పడిపోవాలి అప్పుడు.
అవును
ఇట్లాంటి అంశాలు చాలా ఉన్నాయి.
సార్, ఈ ఐదేళ్లలో జరిగిన నష్టం పూడ్చడానికి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి ఎన్ని రోజులు సమయం పడుతుందని మీరు అనుకుంటున్నారు? అంటే ఒక అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి మొత్తం అంతా చిన్నాభిన్నం అయిపోయింది, వ్యవస్థలను సెటరేట్ చేయాలని మాట అయితే వినిపిస్తుంది. ఇది సెటరేట్ చేయడానికి ఎంత టైం పడుతుంది?
నాకు తెలిసి అక్కడ గల్లా ఖాళీ అయిపోయిందండి, ఏమీ లేదు. డబ్బులు లేకుండా ఎవరు ఏమి చేయలేరు. ఉద్యోగులు రిటైర్ అయిపోతుంటే వాళ్ళకి బెనిఫిట్స్ ఇవ్వాల్సినవి కూడా డబ్బులు ఉంటాయి. వాళ్ళు జీతభత్యాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉండారు. మొన్నే బాండ్లు పెట్టుకునే డబ్బులు తెచ్చుకున్న నాలుగు వేల కోట్లు తెచ్చారని వార్తలు మనం చూసాం.
అవును.
ఇంకా కొంతమంది పథకాల డబ్బులు కూడా వేయలే.
ఏది చేయాలని డబ్బులు కావాలి. అక్కడ కాళ్ళు చేతులు కట్టేసి డ్యాన్స్ చేయమంటే ఎవరైనా చేస్తారండి? ఇప్పుడు బాబు గారికి అదే ఒక సవాలు.
కష్టంగా ఉంటారు.
ఇప్పుడు ఇట్లాంటి పరిస్థితి నుంచి బాబు గారికి ఒక విజన్ ఉంటుంది కాబట్టి, విజన్ ఉన్న నాయకుడు కాబట్టి, ఆయన కేంద్రంలో కూడా బీజేపీ కూడా చాలా తక్కువ సీట్లే వచ్చినాయి కాబట్టి బాబు గారు ఎన్డీఏ కన్వీనర్గా ఒకవేళ బాధ్యతలు చేపట్టినా కానీ అక్కడ ప్రభుత్వం కూడా ఒప్పించగలిగే సమర్థత బాబు గారికి కూడా ఉంది కాబట్టి ఇప్పుడు ప్రత్యేక హోదా కానీ, నిధుల సమీకరణలు కానీ, పోలవరం ప్రాజెక్టు సంబంధించిన అంశాలు కానీ ఇవన్నీ కూడా బాబు గారు చేయాలంటే కేంద్రం సపోర్ట్ కావడం చాలా కావాలి. లేకపోతే ఇక్కడ అంతా ఖాళీ అయిపోయి అన్నీ అమ్ముకుని ఏం జరిగిందో ఏంటో అసలు ఎక్కడో తెలియదు. ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తే తప్ప ఈ పరిస్థితి ఇది అని మనం తెలుసుకోలేని పరిస్థితిలో మనం ఉన్నాం. ఏం జరిగింది అనేది ఎవరికి తెలియదు.
ఇప్పుడు మన దగ్గర ఇరవై ఒక్క మంది ఎంపీలు తీసుకెళ్ళి మోదీ గారి చేతిలో పెట్టుతున్నారు. అండ్ ఏపీ కీలకం కాబోతుందన్న మాట అయితే వినపడుతుంది. ఇలాంటి పరిస్థితిలో బీజేపీ మనకి ఫుల్ సపోర్ట్ చేస్తుందా, లేకపోతే గతంలో మాదిరిగా ఏమన్నా ఛాన్సెస్ ఉంటాయంటారా?
అనివార్యం, సపోర్ట్ చేయక తప్పదండి.
వాళ్ళకి ఇప్పుడు ఆప్షన్ లేదంటారు.
ఆప్షన్ వేరే ఆప్షన్ ఏమీ లేదు. అదే చెప్పేది భగవంతుడి స్క్రిప్ట్ అలా ఉంది. ఇది మన స్క్రిప్ట్ మన చేతిలో లేదు, ఇది గాడ్ స్క్రిప్ట్ అనే అనుకోవాలి. అలా రావటం, ఫలితాలు అలా రావటం. మరి ప్రత్యేక హోదా కోసం గతంలో బాబు గారు ఎంత పోరాటం చేశారో మనకు అందరికీ తెలుసు. వాళ్ళిద్దరి మధ్యలో అభిప్రాయ భేదాలు రావడానికి కారణం కూడా ప్రత్యేక హోదా అంశమే. ఇలాంటివన్నీ గతంలో జరిగినాయి. ఇక ముందు కూడా జరగకుండా ఉండాలంటే మరి ఏపీని నిజంగా చెప్పాలంటే ఎవరు నా విడిపో రాష్ట్రం విడిపోయినప్పుడు దాన్ని అనాథలాగా వదిలేశారు తప్పితే ఎక్కడ పట్టించుకున్నది ఇది లేదు. కాబట్టి బాబు గారు సమర్థంగా పరిపాలన చేయాలన్నా కానీ కేంద్రం నుంచి సపోర్ట్ ఉండాలి. ఈసారి ఖచ్చితంగా సపోర్ట్ ఉంటుంది కూడా.
అంటే ఇప్పుడు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అనేది ఆల్రెడీ ముగిసిపోయింది. ఇప్పుడు మళ్ళీ మన హైదరాబాద్ ఎక్స్టెన్షన్ చేస్తారా, లేకపోతే మన ఫోకస్ మొత్తం షిఫ్ట్ చేసి అటువే?
ఇక మన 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 రాజధాని మనం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. ఇప్పుడు దాకా అసలు గాలికి వదిలేశారు చెప్పాలంటే. ఇది కోర్టుల ద్వారాను ప్రతి అంశానికి కోర్టుకి వెళ్ళిపోవడం, కోర్టులో కాలయాపన జరగడం, ఇది తగ్గిపోవాలండి. ఏ నిర్ణయం తీసుకున్నా కానీ కోర్టులో కాలయాపన కూడా చాలా జరుగుతుంది డెవలప్ అయ్యే విషయంలో కూడా. ఎందుకంటే బాబు గారు విజన్ ఉన్న నాయకుడు కాబట్టి ఆయనకు వదిలేసేయాలి. ఆయన ఏం చేస్తున్నారో ఆయనకు ఒక అవకాశం అవకాశం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఎంత చేశారండి అక్కడ రోడ్లు కానీ అమరావతి అదంతా ఇవాళ శిథిలమైపోయి కనిపిస్తుంది.
అవును,
మరి అమరావతి రైతుల ఆవేదనను ఎవరు పట్టించుకున్నారు చెప్పండి? ఆ మధ్య రాజధాని ఫైల్స్ సినిమాలో మనం చూసాం.
చూసాం.
అసలు నిజంగా ఒక రైతు తనకున్న పొలాన్ని అక్కడ పెట్టేస్తే అతను పట్టించుకోకుండా రోడ్డును పడేస్తే పరిస్థితి ఏంటి అసలు?
అదే తల్లిగా భావించే పొలం, దాని మీద ఆధారం కూడా వదులుకుని వాళ్ళు ఆ రోజు పొలాలు ఇచ్చారు. బట్ ఇప్పుడు ఏ రోజు నిర్వీర్యం అయిపోవటం.
అదే చాలా సవాళ్ళు ఉన్నాయి బాబు గారికి. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన పీఠాన్ని అధిరోహించినా కానీ చాలా సవాళ్ళను అధిగమిస్తూ ఆయన ఒక మళ్ళీ రాచబాటలాగా, ఎందుకంటే హైటెక్ సిటీ ఎంత ఇదిగా ఉందో మనం చూసాం.
అవును.
ఒక అమరావతిని కూడా మరో సింగపూర్ లాగా మార్చాలన్న ఆయన తాపత్రయానికి మళ్ళీ అవకాశం ఇచ్చారు జనాలు. ఈసారి ఏంటంటే ఒక ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా వాళ్ళు తెలుసుకుంటారు. ఎందుకంటే ఒకసారి మనం ఇచ్చి ఒకసారి మన జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు కాబట్టి ఈసారి ఇట్లా కాదు బాబు గారికి ఒక మూడు దఫాలు మనం ఇచ్చేద్దాం, వాళ్ళు ఇస్తేనే ఇది జరుగుద్ది.
ఎందుకంటే వాళ్ళు అభివృద్ధి కావాలి అన్న విషయం ఈ రోజు ఓటింగ్లో మనకి చాలా క్లియర్ కట్గా కనిపించింది.
క్లియర్గా ఇచ్చారు, మనకు అభివృద్ధే కావాలి అనేది ఇచ్చారు.
అవును
మేము బతక ఒక ఆయన అన్నాడు, నేను సర్వే చేస్తున్నప్పుడు కూడా మేము డబ్బులు అయిపోతే మేము బతకలేమా అని అన్నాడు ఒక ఆటో అతను. ఆ డబ్బులు వాళ్ళ డబ్బుల కోసం మేము చూస్తున్నామా, ఇలా ఇస్తున్నారు, ఇలా తీసేసుకుంటున్నారు, కరెంటు బిల్లులు ఎంత పడుతున్నాయి, మా బండి కేసులు రాస్తున్నారు, దానికి ఎంత అవుతున్నాయి, ఇవన్నీ వాళ్ళు వాళ్ళు లేకపోతే మేము ఇచ్చినప్పుడు మేము బతకలేదా, అలాగే బతుకుతాం కదా, ఎవడిమ్మన్నాడు అని చెప్పి అంటున్నారు. అది కూడా ఉంది మన సర్వేలో తేలింది, అది కూడా తేలింది.
అవును, Thank you sir. ఇప్పుడు మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఇది మెటా న్యూస్ పొలిటికల్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అండ్ మీరిచ్చే కామెంట్స్ అండ్ లైక్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం అండ్ ఇంట్రెస్టింగ్ డిబేట్స్ని మీ ముందుకు తీసుకొస్తాం. Please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.